Telugu cinema పరిశ్రమలో గొప్ప నటులు అంటే senior N T R, S V Rangarao, Savitri, Krishna, A N R ఇంకా మోహన్ బాబు అని చెప్పచ్చు. ప్రముఖ నటుడు, నిర్మాత, విద్యావేత్త మోహన్ బాబు స్థాయి అది మరి. తన ప్రత్యేకమైన నటన, powerful dialogue delivery, style, discipline ఉన్న వ్యక్తిత్వంతో తెలుగు సినీ ప్రేక్షకుల హృదయాల్లో ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. నటుడిగా, నిర్మాతగా, విద్యావేత్తగా, రాజకీయ నాయకుడిగా ఆయన చేసిన సేవలు తెలుగు వారందరికీ గర్వకారణం. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మా Politikos Vinodam ఛానల్ ఒక స్పెషల్ వీడియోతో సిద్ధంగా ఉన్నాం. మోహన్ బాబు అసలు పేరు భక్తవత్సలం నాయుడు. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు మార్చి పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా మోదుగులపాలెం గ్రామంలో జన్మించారు. బాల్యం నుంచి సినిమాలపై ఉన్న ఆసక్తి కారణంగా నటుడిగా ఎదగాలి అనే లక్ష్యం పెట్టుకున్నారు. తండ్రి నారాయణ స్వామి నాయుడు, తల్లి లక్ష్మమ్మ. తండ్రి ఒక పాఠశాల ఉపాధ్యాయుడు కావడంతో మోహన్ బాబు విద్యలో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించారు. కానీ ఆయన మనసు పూర్తిగా నటన వైపే మళ్ళింది. పూర్తి విద్యాభ్యాసం తర్వాత మద్రాస్కి వెళ్లి సినీ పరిశ్రమలో అవకాశాల కోసం శ్రమించారు. తొలుత అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ ప్రారంభించి అలా అలా నటన వైపు అడుగులు వేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో బాపు దర్శకత్వం వహించిన స్వర్గం నరకం సినిమాలో తొలి అవకాశం లభించింది. ఇందులో చిన్న పాత్ర చేసినా ఆయన నటనకు మంచి గుర్తింపు వచ్చింది. తొలుత విలన్ పాత్రలతో కెరీర్ను కొనసాగించిన మోహన్ బాబు అద్భుతమైన నటనతో ప్రేక్షకులను మెప్పించారు. ఆయన్ని చూసి ఫ్యూచర్ ఫెయిల్ సేఫ్ విలన్ అని అప్పటి దర్శకులు అభివర్ణించారు. అయితే కేవలం విలన్ పాత్రలకే పరిమితం కాకుండా హీరోగా కూడా ఎన్నో విజయాలను అందుకున్నారు. మోహన్ బాబు తన సినీ కెరీర్లో ఐదు వందలకి పైగా సినిమాల్లో నటించారు. విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, హీరో ఇలా విభిన్నమైన పాత్రలతో మెప్పించారు. ముఖ్యంగా డైలాగ్ డెలివరీ, ఇంటెన్స్ యాక్టింగ్ ఆయనను ప్రత్యేకంగా నిలిపాయి. ఆయన హిట్ సినిమాల విషయానికి వస్తే పదహారేళ్ల వయసు విలన్గా గుర్తింపు తెచ్చుకున్న సినిమా శ్రీనివాస కళ్యాణం ఫ్యామిలీ డ్రామాలో తన పాత్రకు మంచి మార్కులు పడ్డాయి. అసెంబ్లీ రౌడీ మాస్ హీరోగా మోహన్ బాబును నిలబెట్టిన సినిమా. ఇక పెదరాయుడు, ఇది ఆయన కెరీర్లోనే అతి పెద్ద బ్లాక్ బస్టర్. ఇక next rowdy movie, Mohan Babu మళ్ళీ తన విలక్షణమైన నటనను ప్రదర్శించిన సినిమా.
అసెంబ్లీ రౌడీ సినిమా మోహన్ బాబును మాస్ హీరోగా మార్చగా పెదరాయుడు సినిమా తెలుగు సినీ చరిత్రలో ఒక సంచలన విజయం సాధించింది. ఆయన కెరీర్లో రాయలసీమ రామన్న చౌదరి, శ్రీరాములయ్య, ఎం ధర్మరాజు ఎంఏ, రౌడీగారి పెళ్ళాం, సర్దార్ పాపారాయుడు, యమదొంగ సినిమాలు కూడా మంచి పేరును తెచ్చిపెట్టాయి. అలానే ఆయన ఫ్యాన్ బేస్ని మరింత పెంచాయి. నటుడిగానే కాకుండా నిర్మాతగా కూడా మోహన్ బాబు గొప్ప విజయాలను సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ పేరుతో ఓ నిర్మాణ సంస్థను స్థాపించారు. తన బ్యానర్లో చాలా సినిమాలను నిర్మించి తెలుగు ప్రేక్షకులకు అనేక హిట్ చిత్రాలను అందించారు. మోహన్ బాబుకి ముగ్గురు పిల్లలు, విష్ణు మంచు, మనోజ్ మంచు, లక్ష్మీ మంచు. వీరందరూ కూడా తెలుగు సినీ పరిశ్రమలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. విష్ణు మంచు హీరోగా, నిర్మాతగా, బిజినెస్ మ్యాన్గా ఎదిగారు. మనోజ్ మంచు విభిన్నమైన పాత్రలు పోషిస్తూ మంచి పేరు సంపాదించుకున్నారు. ఇక లక్ష్మీ మంచు నిర్మాతగా, నటిగా, టీవీ హోస్ట్గా గుర్తింపు తెచ్చుకున్నారు. సినిమాలతో మాత్రమే కాకుండా విద్యారంగంలో కూడా మోహన్ బాబు తనదైన ముద్ర వేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థను స్థాపించి వేలాది మంది విద్యార్థులకు అద్భుతమైన విద్యా అవకాశాలు అందిస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ప్రవేశించిన మోహన్ బాబు రాజ్యసభ సభ్యుడిగా సేవలు అందించారు. అయితే కొంతకాలానికి రాజకీయాల నుంచి దూరంగా ఉంటూ తన సినీ ప్రస్థానం, విద్యా సంస్థల అభివృద్ధిపై దృష్టి పెట్టారు. ఇలా అన్ని రంగాల్లో సేవలందిస్తున్న మోహన్ బాబు గారికి Politikos Vinodam ఛానల్ తరఫున నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.